Amaravati ఎక్కడుంది? అమరావతికి గుర్తింపేది? నేతల మాటల్లో తప్ప మరెక్కడా లేదు. విశ్వనగరం అభివృద్ధికే మారురూపం అంటూ నేతల కోసే కోతల్లోనే కనిపిస్తుంది కానీ ఇంకెక్కడా కనిపించడం లేదు. గూగుల్లో అమరావతి అని వెతికితే ఎక్కడో మహారాష్ట్రలో ఉన్న అమరావతి ఊసే వస్తుంది తప్పితే ఆంధ్రప్రదేశ్లో అమరావతి కానరాదే. అమరావతికి పిన్ కోడ్ లేదు కానీ వెలుగుపడిలో ఉన్న సచివాలయానికి ప్రత్యేక పిన్ కోడ్ ఉంది. అది 522238. ఇది 1776 మంది జనాభాతో 5.8 స్క్వేర్ కిలోమీటర్స్ విస్తీర్ణంతో ఉండే ప్రాంతానికి ఇచ్చిన పిన్ కోడ్. సెక్రటేరియట్ భవనానికి ఇచ్చిన ప్రాధాన్యత కూడా రాజధాని నగరానికి లేకుండా పోయింది. ఏమీ లేని అమరావతి అసలు ఎక్కడుంది అంటే మాత్రం నాయకుల మాటల్లో అన్నమాటే వినిపిస్తుంది. శుక్రవారం ప్రధాని మోదీ చేసిన శంకుస్థాపన రాయి పైన ఉంది. సెక్రటేరియట్ భవనం నేమ్ ప్లేట్ మీద కూడా ఉంది. పక్కా ప్రణాళికతో అందరికీ అవకాశాలు సృష్టించేలా, రాష్ట్రానికి చోదక శక్తిగా నిలిచేలా ఫ్యూచర్ సిటీగా రాజధాని అమరావతిని నిర్మిస్తాం అని శుక్రవారం నిర్వహించిన కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యల్లో అమరావతి వినిపించింది. రాజధాని అన్న ట్యాగ్ను అమరావతికి అంటించిన తర్వాత ఆ ప్రాంతానికి ఏమైనా వచ్చిందా అంటే 2 రాళ్ళు, చెంబుడు నీళ్లు, గుప్పెడు మట్టి వచ్చిందని చెప్పాలి. 2015లో అమరావతి శంకుస్థాపన కార్యక్రమానికి మోదీ వచ్చారు. తనతో పాటు యమునా నది నీరు, భారత్ పార్లమెంట్ నుంచి మట్టిని తెచ్చిచ్చారు. దాంతోపాటు అప్పుడు చేసిన శంకుస్థాపన రాయి, ఇప్పుడు మళ్ళీ వేసిన శంకుస్థాపన రాయి మాత్రమే అమరావతికి వచ్చాయి. అంతకు మించి రాజధాని ప్రాంతానికి రావాల్సిన గుర్తింపే రాలేదు.